ఇది వచ్చేసి మనకి కార్టూన్ టైప్ లో మనకి ఈ విధంగా ప్రింట్ ఇచ్చేసారు విత్ మనకి ఈ విధంగా షర్ట్ ప్యాటర్న్ అనమాట. ఇక్కడ ఆల్ ఓవర్ మీ నైట్ సూట్ చూడొచ్చు ఆల్ ఓవర్ అనేది. విత్ మనకు వచ్చేసి బేబీ పింక్ కలర్ లో మనకి పైపింగ్ ఇచ్చేసారు విత్ మనకి కాలర్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ విత్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి హొజరీ ఫ్యాబ్రిక్. హొజరీ ఫ్యాబ్రిక్ మనకి ఈ విధంగా థిక్ గా ఉంటుంది విత్ మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ మనకి నైట్ సూట్ కలెక్షన్ కూడా వచ్చేసింది అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ మనకి చాలా స్ట్రెచబుల్ కూడా వచ్చేస్తుంది విత్ మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ మనకి షార్ట్ నైటీ కూడా వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా చెప్పండి మనకి ప్లెయిన్ గా కూడా ఉంటుంది, ఫ్లవర్ ప్యాటర్న్ కూడా ఉంటుంది, లేకపోతే మనకి కార్టూన్ ప్రింట్ లో కూడా మన దగ్గర దీంట్లో కూడా కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. షార్ట్ నైటీ కలెక్షన్ ఇక్కడ చూడొచ్చు విత్ మనకి వచ్చేసి సింపుల్ గా మనకి ఈ విధంగా ప్రింట్ వచ్చేసింది. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మన దగ్గర వచ్చేసి సెవెంటీ త్రీ పర్సెంట్ దాకా స్టార్టింగ్ అయిపోతుంది కాబట్టి దీంట్లో మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. అన్ని మనకి డిఫరెంట్ డిఫరెంట్గా మార్జిన్ సెట్ చేసుకుని మంచి ఈజీగా మీరు వాటిని రీసెల్లింగ్ కూడా చేయొచ్చు అనమాట. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, సూరత్లోని biggest manufacturing company Ajmera Fashion. ఇక్కడ మీకు ఒకే ప్లేస్లో కిడ్స్ వే కలెక్షన్స్ కానీ, మెన్స్ వే కలెక్షన్స్ కానీ, ఉమెన్స్ వే కలెక్షన్స్తో పాటు ఇక్కడ మీకు బెడ్షీట్ కలెక్షన్స్, కర్టన్స్ కలెక్షన్స్ ఇవన్నీ ఒకే ప్లేస్లో అవైలబుల్లో ఉంటుంది. అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ నుంచి అన్ని హోల్సేల్లో. సో ఎవరైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్అప్ చేసుకోవాలనుకో తప్పకుండా విజిట్ చేయండి అజ్మేరా ఫ్యాషన్. ఇక్కడ మంచి విజిట్ చేసి మంచి కొత్తగా వ్యాపారం స్టార్ట్అప్ కూడా చేయొచ్చు అనమాట. సో ఆలస్యం ఈరోజు మనం స్టార్ట్ చేసే వీడియో అనేది. సో ఈ రోజు మీకు చూపించే స్పెషల్ కలెక్షన్స్ ఏంటంటే నైటీస్ కలెక్షన్స్ అండి. సో మన దగ్గర చెప్పండి నైటీస్ చాలా హెవీ డిమాండ్ కూడా ఉంది మన సౌత్లో అయితే. ఎక్కువ మంది ఆడవాళ్ళు ఎక్కువ నైటీస్ ఎక్కువ వియర్ చేస్తారు కాబట్టి అందుకైతే హెవీ డిమాండ్ కూడా ఉంది కాబట్టి వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. అండ్ చెప్పండి మన దగ్గర వచ్చేసి నైటీస్లో కూడా నైట్ సూట్ కలెక్షన్స్ ఉంటాయి, మదర్ నైటీస్ ఉంటాయి, షార్ట్ నైటీస్ ఉంటాయి, ఎంబ్రాయిడరీ వర్క్లో కావచ్చు, మీకు different types of nighties collection మీకు అన్ని అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అండ్ మన దగ్గర చెప్పండి నైటీస్లో వచ్చేసి సెవెంటీ త్రీ రూపీస్ మీ దగ్గర స్టార్టింగ్ అయిపోతుందండి, డెబ్బై మూడు రూపాయల నుంచి కాబట్టి మంచి మార్జిన్ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మీకు చూపించబోయే collection night suit collection. So ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి కార్టూన్ టైప్ లో మనకి ఈ విధంగా ప్రింట్ ఇచ్చేసారు విత్ మనకి ఈ విధంగా షర్ట్ ప్యాటర్న్ అనమాట. ఇక్కడ ఆల్ ఓవర్ మీ నైట్ సూట్ చూడొచ్చు ఆల్ ఓవర్ అనేది. విత్ మనకు వచ్చేసి బేబీ పింక్ కలర్ లో మనకి పైపింగ్ ఇచ్చేసారు విత్ మనకి కాలర్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ విత్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి హొజరీ ఫ్యాబ్రిక్. హొజరీ ఫ్యాబ్రిక్ మనకి ఈ విధంగా థిక్ గా ఉంటుంది విత్ మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ మనకి నైట్ సూట్ కలెక్షన్ కూడా వచ్చేసింది అనమాట. సో దీంతో పాటు వచ్చింది ఒక బాటమ్ వేర్ మీరు చూడొచ్చు. సో బాటమ్ వేర్ వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్న్ సేమ్ టోన్ తో పాటు మనకి ఈ విధంగా all bottom wear collection కూడా వచ్చేసింది విత్ మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ అనమాట. సో దీంట్లో కూడా మీకు ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి, కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, సైజెస్ ఆప్షన్ కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది అనమాట. అండ్ దాంతోపాటు వచ్చేసి మన దగ్గర షార్ట్ నైటీస్ విత్ మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్. సో ఇది ఏంటంటే మనకి షార్ట్ నైటీ అంటారు, ఎందుకంటే ఎక్కువ మందికి కొంచెం ఎక్కువ ఫ్యాన్సీ కావాలంటే ఇవన్నీ కూడా యూస్ చేయొచ్చు అనమాట, ఫ్యాన్సీ కావాలనుకునేవారు. సో ఇది వచ్చేసి మనకి షార్ట్ నైటీ వచ్చేస్తుంది విత్ మనకి ఈ విధంగా ఓవర్ ప్రింట్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ మనకి చాలా స్ట్రెచబుల్ కూడా వచ్చేస్తుంది విత్ మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ మనకి షార్ట్ నైటీ కూడా వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా చెప్పండి మనకి ప్లెయిన్ గా కూడా ఉంటుంది, ఫ్లవర్ ప్యాటర్న్ కూడా ఉంటుంది, లేకపోతే మనకి కార్టూన్ ప్రింట్ లో కూడా మన దగ్గర దీంట్లో కూడా కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట.
అండ్ నెక్స్ట్ వెరైటీ విత్ మనకి నైట్ సూట్లోనే కొంచెం మనకు వచ్చేసి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది విత్ మనకి ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్తో అన్నమాట. సో ఇవి ఏంటంటే కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, జాబర్స్ కావచ్చు, లేకపోతే స్కూల్ పిల్లలు కావచ్చు, ఎవరైనా మీరు ఈజీగా క్యారీ కూడా చేయొచ్చు ఇలాంటి కలెక్షన్స్ అనేటివి. సో ఈ కలెక్షన్స్ అన్ని కూడా మీరు మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మన సౌత్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది నైట్ నైటీస్కి. ఎందుకంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, నైట్ టైంలో ఎక్కువ ఈ వేర్ చేస్తారు కాబట్టి అందుకే అంత హెవీ డిమాండ్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ బిజినెస్ కూడా ఈ కలెక్షన్స్ అన్ని యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. సో బిజినెస్ అనేది ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళే కావచ్చు, లేకపోతే ఎవరైనా గవర్నమెంట్ రిటైర్ పర్సన్స్ కావచ్చు, లేదంటే మీరు ఒకవేళ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్అప్ చేయొచ్చు. ఎందుకంటే తక్కువ బడ్జెట్ ఉంటుందని ఒక ఇరవై వేలు కావచ్చు, ఒక ఇరవై ఐదు వేలు కావచ్చు, చిన్న బడ్జెట్ పెట్టుకొని చిన్నగా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు. ఎందుకంటే బిజినెస్ అనేది ఒక పదేళ్ళ తర్వాత స్టార్ట్అప్ చేయొచ్చు అనుకునే వాళ్ళు ఇప్పుడే స్టార్ట్అప్ అనేది చేయండి. ఎందుకంటే మీకు చెప్పలేము కదా, పది పది ఏళ్ళలో మీ బిజినెస్ ఇంకా మీకు గ్రో కూడా అవుతుంది, మీకు సక్సెస్ కూడా అవ్వచ్చు. కాబట్టి మీరు ఇప్పుడు స్టార్ట్అప్ అనేది చేయండి బిజినెస్ అనేది. ఇక్కడ మీకు తక్కువ బడ్జెట్ తోటి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు బడ్జెట్ పెట్టుకొని చిన్నగా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు. కలెక్షన్స్ కూడా ఉంటాయి ఇక్కడ మీకు. శారీసే కావచ్చు, lehengas, gown, kurti, dress material కావచ్చు, నైటీస్ కలెక్షన్స్ కావచ్చు, ఎంటర్ గార్మెంట్స్ కావచ్చు, ఈ విధంగా ఏ టు జెడ్ కలెక్షన్స్ అన్ని ఒకే ప్లేస్ అవైలబుల్లో ఉంటుంది. అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ నుంచి కాబట్టి మంచి మార్జిన్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మనది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో ఉంటాయి, మంచి మార్జిన్ సెట్ చేసుకోవచ్చు. అన్ని మనకి ఇక్కడ ఫ్యాక్టరీ ప్రైస్ అనమాట. అండ్ దాంతోపాటు వచ్చేసి night suit short nighty collection ఇక్కడ చూడొచ్చు. విత్ మనకి వచ్చేసి సింపుల్గా మనకి ఈ విధంగా ప్రింట్ వచ్చేసింది. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మన దగ్గర వచ్చేసి సెవెంటీ త్రీ పర్సెంట్ నాకు స్టార్టింగ్ అయిపోతుంది కాబట్టి దీనిలో మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. అన్ని మనకి డిఫరెంట్ డిఫరెంట్గా మార్జిన్ సెట్ చేసుకుని మంచి ఈజీగా మీరు వాటిని రీసెల్లింగ్ కూడా చేయొచ్చు అనమాట. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. జస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నచ్చిన కలెక్షన్స్ని అండ్ స్క్రీన్ పైన కన్సర్న్ కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. మీరు అక్కడ నుంచి కూడా ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మీకు లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూస్ లేవు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూస్ కూడా లేవు. అండ్ ఇక్కడ మీకు video call first video call ద్వారా కూడా మీరు ఈజీగా ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి రేయన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి విత్ మనకి పాకెట్ స్టైల్ నైటీ వచ్చేసింది. విత్ మనకి ఈ విధంగా సింపుల్ అండ్ సోబర్గా మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ నైటీ కలెక్షన్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో ఇలాంటి నైటీస్ అనేది మన దగ్గర ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలి. మన దగ్గర కాటన్ కావచ్చు, రేయన్ ఫ్యాబ్రిక్ కావచ్చు, lycra, hosiery fabric, important fabric, మన దగ్గర ఖాదీ ఫ్యాబ్రిక్ కూడా మంచి మంచి నైటీస్ వెరైటీస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కలెక్షన్స్ అన్ని బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు. మంచి హెవీ డిమాండ్ కూడా ఉంది కాబట్టి మంచి ఇక్కడ వెరైటీస్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ చెప్పండి మన సౌత్ టేస్ట్ కూడా ఉంటుంది. అంటే మన సౌత్ నచ్చే కలెక్షన్స్ లైక్ మనకి కాటన్ కావచ్చు, ఫ్లవర్ ప్రింట్ కావచ్చు, కలంకారీ ప్రింట్లో కావచ్చు, ఈ విధంగా అన్ని వెరైటీస్ ఇక్కడ మీకు అన్ని ఇక్కడనే అవైలబుల్లో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కప్తాన్ ప్యాటర్న్. కప్తాన్ ప్యాటర్న్ ఎలా ఎలా అంటే ఇక్కడ మీరు ఆల్ ఓవర్ నైట్ చూడొచ్చు. విత్ మనకి సింపుల్గా మనకి లైక్రా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది విత్ మనకి కాలర్ ప్యాటర్న్ అనమాట. సో ఆల్ ఓవర్ చూసారనుకో ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా కప్తాన్ ప్యాటర్న్ అంటే ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ మనకి దోరీస్ వచ్చేస్తాయి. సో ఇక్కడ మనకి ఇలా మూడేస్తే ఈ విధంగా వచ్చేసి మొత్తం మనకి కప్తాన్ ఈ విధంగా మనకి మోడల్కి వచ్చేసింది. సో అందుకే ఈ విధంగా మనకి కప్తాన్ ప్యాటర్న్ కావచ్చు, అన్ని వెరైటీస్ మీకు అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే అవుతాయి కాబట్టి అందుకే అంత డిమాండ్ ఉంటుంది. మన దగ్గర నుంచి పెద్ద పెద్ద షోరూమ్స్ కావచ్చు, పెద్ద పెద్ద షాప్స్ కావచ్చు, అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా మన దగ్గర ఎక్స్పోర్ట్ అవుతాయి కాబట్టి మీరు ఇంట్లో కోసం ఆర్డర్ కూడా ప్లేసెస్ మధ్య కొత్త వ్యాపారం కూడా స్టార్ట్ కూడా చేయొచ్చు అనమాట.
ఎవరైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్అప్ చేసుకోవాలని తప్పకుండా విజిట్ చేయండి అజ్మీరా ఫ్యాషన్కి. అండ్ చెప్పాలని అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. సో మన వచ్చి సూరత్ స్టేషన్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్లో gate number three, lift number fifteen, third floor ఇక్కడ మీకు అజ్మీరా ఫ్యాషన్ కనిపిస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి. బట్ మీకు ఒకవేళ విజిట్ చేయడం పాసిబుల్ కావాలంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సో విత్ మనకి నెక్స్ట్ కలెక్షన్ విత్ మనకి వచ్చేసి ఎం సైజ్లో వచ్చేసి విత్ మనకి నైట్ సూట్ కలెక్షన్ విత్ మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా వచ్చేసి మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, మనకి చాలా స్ట్రెచబుల్ వచ్చేస్తుంది, చాలా స్ట్రెచబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ చెప్పాలంటే మీకు quality hundred percent best quality ఉంటుంది. అది కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో వెంటనే కాంటాక్ట్ అవ్వండి అజ్మీరా ఫ్యాషన్కి. అండ్ ఇక్కడ చెప్పాలంటే ఏ టు జెడ్ కలెక్షన్స్ కూడా ఉంటుంది, వెరైటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. విత్ మనకి bottom wear. So bottom wear వచ్చేసి మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ ఇచ్చేసారు ఈ విధంగా మనకి ఇక్కడ చూడొచ్చు. మనతో కలిసి seventy five thousand plus retailers మనతో కలిసి కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తే మీకు కొత్తగా వ్యాపారం స్టార్ట్అప్ చేయండి అజ్మీరా ఫ్యాషన్తో కలిసి అనమాట. ఇంకా వెరైటీస్ చూడొచ్చు, అన్ని వెరైటీస్ మీకు అన్ని ఒకే ప్లేస్లో కూడా అవైలబుల్లో ఉంటాయి ఇక్కడ చూడొచ్చు. సో మీకు దీంట్లో ఇలా నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ స్క్రీన్ పైన కాంటాక్ట్ కూడా అవ్వచ్చు, మీరు అక్కడ నుంచి కూడా ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సో విత్ మనకి వచ్చేసి ఒక పింక్ కలర్ వచ్చింది మంచి నైటీ చూడొచ్చు. సో ఇలాంటి నైటీస్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి అజ్మీరా ఫ్యాషన్కి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు నమస్కారం.